ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగస్టు ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు చివరి సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఏ కష్టము చేసినను లాభమే కలుగును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని నామమున మనము ఏ పనులు తలపెట్టినా ఏ కష్టము చేసినను అంతయు సఫలపరచును, లాభము కలిగించును. అందుకే ఏ పని తలపెట్టినా అది ఫలవంతము కావలసినదే అని ఆలోచన మనందరికీ ఉంటుంది. అయితే శుద్ధి కలిగి దేవునిపైనే భారం వేసి ముందుకు వెళ్ళగలిగితే తప్పక ఆ పనులన్నీ సఫలపరిచి అరవదంతులుగా నూరంతులుగా ఫలమిచ్చి లాభము చేకూర్చును. ఆదాయము వృద్ధి చేసి మన కుటుంబములను ఆశీర్వదించి మనం ఏవైతే కోరుకుంటున్నామో అవన్నీ అనుగ్రహించి ఉత్సాహపరిచి తన సన్నిధిలో సాక్షిగా నిలిపి ఇతరుల ఎదుట దేవుని నామమును కనపరిచి స్థితిని దేవాది దేవుడు మనలకు దయచేయును. ఆమేన్. ప్రార్థన. ఆశీర్వాదములకు కార కారకుడైన మా క్రీస్తు ప్రభువా, మేము చేయుచున్న కష్టములను ఎరిగిన దేవా, ఆ పనులన్నిటిలోనూ సఫలతనిచ్చి లాభం చేకూర్తానన్న వాగ్దానం ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లించుచున్నాము. వారం ప్రారంభంలో సోమవారం దినమున ఈ వాక్య వాగ్దానంతో మాట్లాడినందుకు స్తోత్రములు. నీవు మా పక్షంగా ఉంటే మా పనుల సఫలము చేయుదునని నిజంగా హృదయపూర్వకంగా యాచిస్తున్నాము. ఈరోజు వివాహ దినోత్సవంలో, జన్మదిన దినోత్సవంలో, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము.
ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మన పక్షమున ఉండి పనులన్నిటినీ సఫలపరిచి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము.
ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. గాడ్ బ్లెస్ you. అందరికీ మరణాత.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరచితుమో విడిచితుమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున సర్వశక్తి గల దేవుని నివాస మందిరము యొక్క తేజో మహిమ నిలుచు స్థలమును మన జీవిత కాలమంతయు ప్రేమించగల దైవస్థితిని మెండుగా అనుగ్రహించి ఆశీర్వదించును గాక.
ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.